హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, నిన్న క్రోమో వీడియో పెట్టడంతోనే చాలా మంది ఫొటోస్ పెట్టమని అడిగారు. అప్పటికి వీడియో అయితే నేను తీయలేదండి. పార్సల్ రావడంతోనే వీడియో అయితే తీసాను. ఓన్లీ షార్ట్ వీడియో ఇన్ఫర్మేషన్ ఇద్దామని. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ జైపూర్ బెడ్షీట్స్ అండి. మనకి ప్యూర్ కాటన్ వస్తాయి, అస్సలు సిల్క్ అనేది అస్సలు ఉండదు. సిక్స్ బై సిక్స్ అండి, ఆరు ఆరు సైజు విత్ పిల్లో కవర్స్ కూడా మనకి స్టిచ్చింగ్ చేసే వస్తాయండి. చూడండి, స్టిచ్చింగ్ చేసే ఉంటాయి అన్నమాట, స్టిచ్చింగ్ లేకుండా లేదు. మీరు ఇంకా స్టిచ్చింగ్ చేసే ఉంటే చక్కగా చాలా బాగున్నాయండి. చూడండి, ఇదిగోండి రెండు అయితే వస్తాయి అన్నమాట, పిల్లో కవర్స్ అలాగే bedsheet. Six by six cost only మూడు వందల యాభై రూపాయలు అండి. అలాగే షిప్పింగ్ ఉంటుంది సిస్టర్. మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్, సారీ ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సెవెంటీ అండి. ఒకవేళ త్రీ త్రీ తీసుకుంటే హండ్రెడ్, ఫోర్ తీసుకుంటే వన్ ట్వంటీ అట్లా పడుతుంది. ఎందుకంటే ఇది జైపూర్ కాటన్ కాబట్టి చూసారు కదా బెడ్షీట్ ఎంత ఉందో, చాలా వెయిట్ ఎక్కువగా ఉందండి. షిప్పింగ్ కూడా చాలా రీజనబుల్ ఉంది కాబట్టి హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి సిస్టర్. ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సెవెంటీ అండి, త్రీ తీసుకుంటే హండ్రెడ్, ఫోర్ తీసుకుంటే వన్ ట్వంటీ పడుతుంది. ఒకవేళ ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగున్నాయి, అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఎవరికి ఏది కావాలంటే అది స్పీడ్గా చూసి బుక్ చేసుకోండి సిస్టర్. ఇది వచ్చేసి రెండో బెడ్షీట్ అండి. చూసారా ఎంత బాగుందో, దీని పిల్లో కవర్స్ అండి ఇవి. సైజ్ కూడా చూసారు కదా ఎంత పెద్ద సైజ్ ఉందో, ప్యూర్ జైపూర్ కాటన్ వస్తుందండి. సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది, మిస్ చేసుకోవద్దు. అసలు మూడు వందల యాభై రూపాయలు అంటే ఏమొస్తున్నాయి చెప్పండి సిస్టర్. ఇంత మంచి బెడ్షీట్ మీరు బయట తీసుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది. త్వరగా స్పీడ్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బెడ్షీట్ చూసారు కదా, చెక్స్ ప్యాటర్న్ లో ఎంత బాగుందో, డైమండ్ షేప్ లో వచ్చిందండి. దీని పిల్లో కవర్స్ అండి ఇవి. చూడండి ఎంత బాగుంది, పెద్ద బెడ్షీట్స్ అండి, మిస్ చేసుకోమాకండి సిస్టర్. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది, వైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి sister. Yellow white green colour combination అండి. దీని పిల్లో కవర్స్ ఇవి చూడండి ఎంత బాగున్నాయి సిస్టర్. ఇది చూసారా, మంచి బాందిని డిజైన్ అండి, ఎంత బాగుంది అసలు. ఇక చూడండి దీని పిల్లో కవర్స్ అండి రెండు. సిస్టర్ ఇది చూసారా, మంచి sky colour off white colour combination అండి. దీని పిల్లో కవర్స్ ఈ రెండు. సిస్టర్ ఇది వచ్చేసి మంచి చెక్స్ ప్యాటర్న్ అండి, అండ్ ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారు. బ్లూ వైట్ కలర్ కాంబినేషన్, దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్ ఈ బెడ్షీట్ చూసారా ఎంత సూపర్ గా ఉందో, ఎదర పెయింటింగ్ చూడండి ఎంత బాగుంది అసలు. మనకి అసలు సూపర్ అంటే సూపర్ గా ఉంది సిస్టర్ లుక్ వచ్చేసి. పెయింటింగ్ కూడా చక్కగా పిల్లో కవర్స్ కూడా మంచి పెయింటింగ్ అయితే ఇచ్చారండి. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో పిల్లో కవర్స్ కూడా పెయింటింగ్ సూపర్ ఉన్నాయండి సిస్టర్. సిస్టర్ ఇందాక చూపించిన దాంట్లోనే ఇది కలర్ కాంబినేషన్ వేరండి, పెయింటింగ్ సేమ్ వస్తుంది. అది పింక్, ఇది బ్లూ అండి.
సిస్టర్ దాంట్లోనే రెడ్ కలర్ అండి, ఇది మంచి రెడ్ కలర్, దాని పిల్లో కవర్స్. సిస్టర్ ఇది వచ్చేసి బాందిని డిజైన్ లో ఇచ్చారండి బెడ్షీట్, చాలా బాగుంది. దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్ ఈ డిజైన్ చూసారా, అసలు ఏం తీసుకోవాలో మీకు అర్థం కాదండి, అంత బాగున్నాయి డిజైన్స్. దీని పిల్లో కవర్స్ అండి ఇవి. సిస్టర్ ఇది చూడండి, ఇదైతే పిల్లలకి బాగా నచ్చిద్దండి బెడ్షీట్, ఎందుకంటే మంచి బొమ్మలు ఉన్నాయన్నమాట. దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్ నిందాక చూపించిన దాంట్లోనే బ్లూ కలర్ అండి పిల్లో కవర్స్. సిస్టర్ దాంట్లోనే ఎల్లో కలర్ అండి. సిస్టర్ ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి, బాందిని స్టైల్. దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్ ఇది వచ్చేసి కలంకార్ ప్యాటర్న్ అండి, దీని పిల్లో కవర్స్. సిస్టర్ ఈ డిజైన్ చూడండి, అసలు ఏ డిజైన్ తీసుకోవాలో కూడా అర్థం కాదండి, అంత బాగున్నాయి డిజైన్స్ వచ్చేసి. సిక్స్ బై సిక్స్ సైజ్ అండి. సిస్టర్ ఈ డిజైన్ చూడండి, నిన్న ఆల్రెడీ నేను త్రీ కలర్స్ చూపించాను కదా, దాంట్లో గ్రీన్ కలర్ కూడా ఉందండి. దీని పిల్లో కవర్స్. సిస్టర్ ఇది చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉందండి. ఇది వచ్చి పిస్తా గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కాదు, పిస్తా green and white colour combination. Sister ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మంచి ఫ్లవర్ డిజైన్ అండి. దీని వచ్చేసి దీని పిల్లో కవర్స్. సిస్టర్ ఇది వచ్చేసి baby pink white colour combination అండి, దీని పిల్లో కవర్స్. సిస్టర్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, హెవీ గ్రీన్ కాదు, నార్మల్ గ్రీన్, చాలా బాగుందండి. దీని పిల్లో కవర్స్. సిస్టర్ ఇది చూసారా, yellow colour and white colour mixing అండి, చాలా బాగుంది. దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్ ఈ ప్యాటర్న్ చూడండి, గేమ్ లూడో గేమ్ ఉంటది కదా, దాని పెయింటింగ్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్ ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ అండి, దీని పిల్లో కవర్స్. ఇది వచ్చేసి కలంకార్ ప్యాటర్న్ అండి, elephant design, pillow covers. Sister ఇది చూడండి, ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి, ఫుల్ ప్యూర్ వైట్ కాదు, ఆఫ్ వైట్. దీని పిల్లో కవర్స్. సిస్టర్ ఇది వచ్చేసి gold white colour, sorry gold red colour combination అండి, దీని పిల్లో పిల్లో కవర్స్. ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి, దీని పిల్లో కవర్స్. సిస్టర్ ఈ డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో, దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్ ఇది వచ్చేసి లాస్ట్ పీస్ అండి, ఇంకా దీని పిల్లో కవర్స్. ఎవరికి ఏది కావాలంటే అది చూసి బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు, ఆరు ఆరు సైజ్ అండి, విత్ పిల్లో కవర్తో సహా వస్తాయి.